ఒక వ్యక్తి మురళీ కృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు అక్కడున్న మంత్రులందరికీ అధికారులందరికీ సింగపూర్ హై సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోదు అని క్లియర్గా అతను చెప్పాడు మేము మేమందరం ఆశ్చర్యమే మరి ఇంత కష్టపడుతున్నాం పెట్టుబడులు తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తాం ఎవర్రబాయి ఈ వ్యక్తిని మేము జిగ్ చేస్తే ఏకంగా వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేకసార్లు మాట్లాడారు వైకాపాకి చె చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు మొత్తం రికార్డు మా దగ్గర ఉంది అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి అభివృద్ధి జరగదు అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి దిస్ ఇస్ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ బాస్ టీసీఎస్ లాంటి సంస్థకి మేము తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తే ఎందుకండి వీళ్ళకి అంత ఏడుపు కోర్టులో కేసేస్తారు ఒక సంస్థని ముందలు పెట్టి కోర్టులో కేసేసి సీజే గారు బెంచ్ మీద వచ్చేటట్టు చూసుకుంటే చేసి స్టే ఇవ్వమని కోరుతారు సీజేగా రక్షణ తెలుసు అవును తప్పేంటి టీసీఎస్కి ఇస్తే తప్పేంటి మీకు ఎందుకు ఇబ్బంది ఉద్యోగాలు వస్తేనే మీకేంటని చెప్పి పక్కన పడేశారు అంటే చూడండి అడుగడుగునా అభివృద్ధి జరగకూడదు పెట్టుబడులు రాకూడదు వచ్చే కంపెనీలని తరమేయాలి అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు నిజంగా బాధేస్తుందండి ఈరోజు ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు ఒక మాట చెప్పారు చెన్నైలో ఒక కంపెనీ సింగపూర్ కంపెనీకి ఏదో ఇబ్బంది వస్తే డిఎంకే ఏడీఎంకే ఎంపీలు అందరు కలిసికట్టుకు వెళ్ళి సింగపూర్ హై హై కమిషనర్ గారిని కలిసారు సింగపూర్ అంటే భారతదేశంలో సింగపూర్ అధికారులను కలిసి ఇది ఉంది ఈ సమస్య ఉందని చెప్పారండి ఆయన ఆశ్చర్యపోరే మీరు ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు కదా ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుగా వచ్చి ఏంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారండి సార్ చెన్నై వరకు మేము కొట్టుకుంటాం సార్ చెన్నై దాటి వచ్చిన తర్వాత మేము తమిళనాడు సార్ తమిళనాడు మేము రాష్ట్రం కోసం మేము కలిసికట్టుగా పనిచేస్తాం మాకు ఎలాంటి విభేదాలు లేవు ఈ సమస్య మీరు పరిష్కరించండి అని చెప్పారు కానీ ఈరోజు చూడండి ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే పెట్టుబడులు తీసుకొచ్చినాక అహర్నిశలు ప్రయత్నిస్తుంటే వీళ్ళిట్లా ఈమెయిల్స్ రాయించి ఏకంగా కోర్టుకి వెళ్తే ఇంకా ఎక్కడ పోతుండీ మనం మనం బాండ్స్ కూడా రేజ్ చేసా చేశాం ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు అంటే రాష్ట్రం ముందరికి వెళ్ళకూడదు ఎట్టి వరుస ఆపేయాలి వాళ్ళు చేయరు చేసేవాళ్ళని చేయకుండా ప్రయత్నిస్తున్నారు